Hi friends, welcome to our channel. ఈ శివరాత్రికి ఆ పరమశివునికి ఎంతో ఇష్టమైన ప్రసాదం కర్ణాటక స్పెషల్ thambittu ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులో వన్ కప్ బియ్యాన్ని వేసుకొని వీటిని డ్రై రోస్ట్ అనేది చేసుకుందాము. మనం రెగ్యులర్గా ఇంట్లో వాడుకునేవి ఏ బియ్యాన్నైనా తీసుకోవచ్చండి. ఇక్కడ నేను సోనా మసూరి రైస్ని అయితే తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా బియ్యం వేగిన తర్వాత దాంట్లోనే స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత హాఫ్ కప్పు పుట్నాల పప్పును వేసుకున్నాము. మనకు ఆ బియ్యంలో ఉండే వేడే ఇవి సరిపోతుందండి పుట్నాల పప్పు కూడా. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసేసుకొని చల్లారనిద్దాము. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక ముక్కాలు కప్పు వేరుశెనగ పప్పునైతే తీసుకున్నాను. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని బాగా వేగించుకోవాలి. అలా వేగించుకోవడం వల్ల పప్పు అనేది లోపల వరకు బాగా వేగుతుందండి. ఇలా వేరుశెనగ పప్పు కూడా వేగిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని పొట్టు అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ నువ్వుల్ని వేసుకొని వీటిని కూడా వేగించుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇలా అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ప్యాన్లో వన్ కప్ బెల్లం తురుమును వేసుకొని దానిలో హాఫ్ కప్పు వాటర్ని పోసుకొని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. మనకి దీనికి ఏమి పాకం అవసరం లేదండి, ఆ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా కరిగిన తర్వాత మనం ముందుగా మిక్సీ జార్లోకి తీసేసుకున్న బియ్యం పుట్నాల పప్పులో రెండు ఇలాచీలను కూడా వేసుకొని వీటిని మెత్తగా మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకున్నాము. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఆల్రెడీ వేగించి పెట్టుకున్న వేరుశెనగ పప్పును కూడా వేసుకున్నామండి. వేరుశెనగ పప్పును మొత్తం వేసేసుకోకుండా ఒక టూ స్పూన్స్ పప్పు అనేది పక్కన పెట్టుకుందాము. అలాగే నువ్వులను కూడా ఒక హాఫ్ స్పూన్ పక్కన పెట్టేసుకొని వీటిని కూడా మిక్సీ పట్టేసుకున్నాము. దీన్ని కొంచెం బరగ్గా పట్టుకోవాలండి. వీటిని కూడా మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్నాము. అలాగే మనం ఇంతకు ముందు ఒక టూ స్పూన్స్ పక్కన పెట్టాం కదా, వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. నువ్వులను కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు ఎండు కొబ్బరి తురుముని వేసేసుకుందాము. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒకసారి బాగా కలుపుకొని కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని కూడా ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల ఏదన్నా నలకలుంటే పోతాయండి. ఇప్పుడు దీన్ని అంతటిని ఒకసారి బాగా కలుపుకొని చూడండి, ఈ విధంగా మొత్తాన్ని బాగా కలిసేలాగా కలుపుకుందాము. బెల్లం వాటర్ అన్నిటినీ ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసుకొని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసేసుకొని మనమైతే ఇలా ముద్దలు రెడీ చేసుకోవాలి. సైజ్ అనేది మన ఇష్టం అండి, అంతే అండి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా లడ్డూలాగా చుట్టుకుంటే ఈ శివరాత్రికి ఆ పరమశివునికి ఎంతో ఇష్టమైన thambittu అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా మనం దీన్ని రెడీ చేసుకోవచ్చండి.